ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన ఐదు ఆరు వచనాలు. మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు. నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. వ్యాఖ్యానాంశం: యెహోవా అద్భుత కార్యములు. వ్యాఖ్యానాంశం: యెహోవా అద్భుత కార్యములు. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకు అందించబడిన అద్భుతమైన దేవుని కృప యొక్క మాధుర్యాన్ని తెలిసిన వారందరికీ ఆ కృపాకార్యములు చెప్పనలవి కానంత ఆనందాన్ని కలిగిస్తాయి. నిండు హృదయాలతో మనం వాటి గురించి మాట్లాడినప్పటికీ అలా చేయడం ద్వారా మనం మాట్లాడాలనుకున్న దానికంటే మనం చెప్పేది చాలా తక్కువగానే ఉంటుందని మనకు తెలుసు. సర్వ సృష్టికి ఆధారభూతుడైన ఆయన మహోన్నతమైన మహిమా ప్రభావమును మనము ఎరిగినప్పటికీ, దానిని గ్రహించినప్పటికీ, దానిని వ్యక్తపరచటానికి మనకు మాటలు చాలు. అన్నిటిపైన ఆయన నిత్యుడైన దేవుడైనప్పటికీ శరీరధారి అయ్యాడు. ఆయనే అనంతమైన జ్ఞాన మర్మము, సత్యము, శక్తి, ప్రేమ అయి ఉన్నాడు. మనము ఆయనను గురించి ఎంత బలహీనంగా మాట్లాడినప్పటికీ అలా మాట్లాడగలగటమే మన హృదయాలకు ఎంతో ప్రశస్తమైనది. ఆయన శ్రేష్టతల గురించి చక్కగా మాట్లాడే స్వరాలను వినడానికి ఆయన కూడా సంతోషిస్తాడు. ఆయన మహిమా ప్రభావముల గురించి మనం మాట్లాడటానికి ఆయన బహుయోగ్యుడు. అంతేగాక ఆయన జరిగించిన కార్యాలు ఖచ్చితంగా మహోన్నతుడైన ఆయనకు తగినవి. ఈ కార్యములు సర్వలోకమునకు ప్రకటించదగినవి. అద్భుతమైన ఆయన సృష్టి కార్యము దాని మహాత్మ్యమును బట్టి ఎనలేనిది. అతి సూక్ష్మ విషయములలో కూడా పరిపూర్ణమైనది. దానిని తరచి చూచే ప్రతి ఒక్కరికి అది ఎంతో ఆశ్చర్యకరమైనది. శిలువ మీద ఆయన బలి అర్పణ ద్వారా ప్రేమతో ఆయన జరిగించిన విమోచన కార్యము ప్రగాఢమైన భక్తితోనూ కృతజ్ఞతలతో ప్రశంసలతో మన హృదయాలను నింపుతుంది. అప్పుడు మృతులలో నుండి ఆయన పునరుత్థానమైన ఆశ్చర్య కార్యము, పరలోకమునకు ఆరోహణమైన ఆయన అద్భుతమైన కార్యము విజయోత్సవముతోనూ ఆనంద ప్రశంసలతోనూ హృదయాన్ని ఉప్పొంగజేస్తుంది. ఆయన చేసిన ఇతర కార్యములు కూడా బహు ప్రశంసనీయమైనవి. ఈ కార్యములన్నిటిలో గొప్పది మహిమగల ప్రభు యొక్క ఇష్టపూర్వకమైన విలువైన బలియాగమే. మోషే, ఏలియా రూపాంతర కొండ మీద ప్రభు అయిన యేసుతో దాని గురించి సంభాషించారు. నిత్యత్వములో దాని గురించి మాట్లాడటంలో మన ఆనందం ఎప్పటికీ తరిగిపోదు. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.